Power star Pawan Kalyan గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా దాదాపుగా నాలుగు రోజులు అవుతుంది. ఈ సినిమా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందామా మనం ఈ వీడియోలో. ఎట్టకేలకి ఈ మూవీ రిలీజ్ అవుతుందా లేదా అని చాలా మంది డిస్కస్ చేశారు. బట్ కానీ రిలీజ్ అయింది. రిలీజ్ అయ్యి చాలా తర్వాత రికార్డులు బ్రేక్ చేసేసింది. చాలా ఇయర్స్ గ్యాప్ తర్వాత అనుకున్న విధంగానే two thousand twenty five July twenty eighth cinema release అయింది థియేటర్లో. ఈ మూవీ వరల్డ్ వైడ్ గా ఎంత కలెక్ట్ చేసిందంటే దాదాపు తొంభై కోట్ల పైగా వసూలు చేసింది. ప్రీమియర్ షోస్ నుంచి ఇంకా డే ఫోర్త్ వరకు, అంటే సండే వరకు ఎంత కలెక్షన్ చేసిందో చూద్దాం. ఈ మూవీకి సంబంధించి ప్రీమియర్ షోస్ స్టార్ట్ చేస్తే దాదాపుగా ఈ సినిమాకు ఏకంగా ఒకటే పరి పన్నెండు పాయింట్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అయితే వచ్చేసింది. డే వన్ ఇంకా thirty four point seven five crores వచ్చేసాయి. డే టూ ఎయిట్ క్రోర్స్ అయితే వచ్చేసింది. డే త్రీ సాటర్డే కావడంతో నైన్ పాయింట్ ఫిఫ్టీన్ క్రోర్స్ అయితే వచ్చేసాయి. ఇంకా ఫైనల్లీ సండే ఫోర్త్ డే ఇంకా ten point ninety one crores అయితే ఆల్మోస్ట్ ఎస్టిమేటెడ్ ఇది ట్రెండింగ్లో ఉంది. ఎనీవే, హై ప్లేన్ సినిమా కూడా హై లెవెల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కల్ట్ ఫ్యాన్స్ అయితే చూపించేశారు భయ్య. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి బిగ్ సెల్యూట్. ఈ వీడియో నచ్చిన, అప్డేట్ నచ్చిన ఖచ్చితంగా లైక్ చేసి మాత్రం వెళ్ళకండి, లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. djsam two point O Pawan Kalyan fans అయితే ఖచ్చితంగా లైక్ చేయండి.